కావలి టీడీపీ ఇన్ఛార్జిగా నియమితులైన దగుమాటి వెంకటకృష్ణారెడ్డి నివాసం కోలాహలంగా మారింది. విజయవాడ నుంచి వచ్చిన కావ్యకృష్ణారెడ్డికి ఆయన ఇంటి వద్దకు తెల్లవారుజామునే భారీగా చేరుకున్న అనుచరులు ఘనస్వాగతం పలికారు. బాణసంచా పేల్చి నృత్యాలతో స్వీట్లు పంచుకొని సంతోషం వ్యక్తం చేశారు. అదేవిధంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు కావ్య ఇంటి వద్దకు చేరుకుని వెల్లువలా శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని N three NEWS కావ్య కృష్ణారెడ్డి చెప్పారు.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున మన పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారి, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి నాయకత్వంలో అచ్చెన్నాయుడు గారు నన్ను కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిలో నివసించేటువంటి కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు ఇచ్చినటువంటి బాధ్యతను తూచా తప్పకుండా పాటిస్తూ కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉంటూ కావలిలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేదానికి నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ అధ్యక్షుడైన అజీజ్ గారు, అదేవిధంగా నెల్లూరు నెల్లూరు జిల్లా రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, మాజీ మంత్రివర్యులు నారాయణ గారి సూచనల మేరకు ఈ జిల్లాలో ఉండే తెలుగుదేశం నాయకులందరినీ కలుసుకొని వారి సూచనల మేరకు కావలిలో తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పదంలో నడిపేదానికి నేను ఈ వంతుగా కృషి చేస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తూ, కావలిలో నేను ఉన్నంతకాలం, కావలిలో నేను జీవించి ఉన్నంతకాలం ఈ తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ నారా చంద్రబాబు గారు, అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ ఒక్క కార్యకర్తకు అన్యాయం జరిగినా, ఏ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది జరిగినా కావ్య కృష్ణారెడ్డి మీ సోదరుడు మీకు ఉన్నాడనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఎనీ టైం ఇరవై నాలుగు గంటల బై సెవెన్ డేస్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను. నేను స్థానికుడిని, లోకల్ పర్సన్ని. గత ముప్పై సంవత్సరాల నుంచి కావల్లో ఉన్నాను కాబట్టి నా యొక్క వ్యక్తిత్వం కూడా అందరికీ కూడా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు కూడా నా ఇంటికి రావచ్చు. కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైనా కూడా నా ఇంట్లో స్థానం ఉంటుంది. నేను పేదల పక్షాన్ని నిలిచే వ్యక్తిని. పేదలంటే నాకు ఇష్టం. నేను పుట్టింది పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని. పేదల యొక్క ఆకలి బాధలు తెలుసు, పేదల యొక్క ఇబ్బందులు తెలుసు, పేదల యొక్క ఆరోగ్య పరిస్థితులు తెలుసు, పేదలు పడే బాధలు కూడా నాకు తెలుసు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్క పేదవాడికి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో, అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.